కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆశా వర్కర్స్కు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరు రాములు డిమాండ్ చేశారు. 18,000 కనీస వేతనం అమలు చేయాలని అన్నారు. ఆదివారం తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ నల్గొండ జిల్లా స్థాయి శిక్షణ తరగతులు దొడ్డి కొమరయ్య భవన్లో జరిగాయి. ఈ శిక్షణ తరగతుల్లో సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరి రాములు మాట్లాడుతూ ఆశాలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఫిక్స్డ్ వేతనం 18,000కు బడ్జెట్ నిర్ణయించి అమలు చేయాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలని, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల విధులు నిర్వహించిన ఆశాలకు డబ్బులు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆశాలకు పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర సమస్యలు పరిష్కరించాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చిన హామీని నెరవేర్చలేదని అన్నారు. ఆశాలకు ఎగ్జామ్ పెట్టే నిర్ణయాన్ని రద్దు చేయాలని, ప్రసూతి సెలవులు కల్పిస్తూ వెంటనే సర్క్యులర్ జారీ చేయాలన్నారు. ఆశాలకు ప్రతి సంవత్సరం 20 రోజుల వేతనంతో కూడిన క్యాజువల్ సెలవులు ఇవ్వాలని, అదేవిధంగా 6 నెలల వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అనేక సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న రిజిస్టర్ను తొందరగా ప్రింట్ చేసి ఆశాలకు అందించాలన్నారు. ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారానికి ఈ నెల 30న జరిగే చలో హైదరాబాద్ను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి మహేశ్వరి, టి వెంకటమ్మ, సిఐటియు జిల్లా నాయకులు పెంజర్ల సైదులు, ఆశా యూనియన్ నాయకులు వసంత, పార్వతమ్మ, పద్మ, కవిత, లలిత, విమల, ఎస్కే సలీమా, శ్రీదేవి, పుష్పలత, ధనలక్ష్మి, సునీత, నిర్మల, విజయ, శైలజ, జయమ్మ, జ్యోతి, భాగ్యమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. రాష్ట్ర బడ్జెట్ 2024-25కు సంబంధించి 2,91,159 కోట్ల రూపాయల బడ్జెట్ని ప్రభుత్వం పెట్టింది. చాలా భారీ బడ్జెట్ని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ప్రధానంగా కార్మిక సమస్యలు ప్రస్తావన చేయలేదు. ఉద్యోగుల్ని, కార్మికుల్ని ఈ బడ్జెట్లో విస్మరించారు. ప్రధానంగా స్కీమ్ వర్కర్లు, రాష్ట్రంలో సుమారు 3 లక్షల మంది ఆశా వర్కర్సు, అంగన్వాడీ వర్కర్సు, ఐకేపీ వివోఏలు, సాక్షర భారతి రకరకాల స్కీముల్లో పనిచేస్తున్నారు. వీళ్ళు నిత్యం రెయ్యి పగులు ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేస్తున్నారు. ఈ స్కీమ్ వర్కర్ల సంక్షేమం గురించి ప్రస్తావన చేయనటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేయలేదు. ఆశా వర్కర్లు తక్కువ వేతనాలతో ఇలా 9,000 వేతనాలతోనే జీవిస్తున్నారు. కనీస వేతనాలు ఇలా 18,000 రూపాయలు ఇవ్వాలని అడుగుతున్న ఈ ప్రభుత్వం వేతనాలు పెంచేలాంటి చర్యలు ఎలాంటి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అంగన్వాడీలకు సంబంధించి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించి జీవో విడుదల చేయాలని చెప్పేసి ఆందోళన చేసిన ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, మిగతా గ్రామ పంచాయతీ వర్కర్స్, మిగతా గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీల్లో పనిచేసేటువంటి కార్మికులకు 7-8 నెలల జీతాలు లేక ఇలా బకాయిలు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా గ్రామ పంచాయతీ కార్మికులు గ్రామాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రజలందరూ ఉపయోగించుకొని విడిచిపెట్టినటువంటి చెత్త చెదారం మట్టి మలినాలు మొత్తం కూడా ఎత్తిపోస్తున్న వారి సంక్షేమం గురించి పట్టించుకున్నటువంటి స్థితి ఇలా ఉంది. అసంఘటిత కార్మికులు రాష్ట్రంలో సుమారు 80 లక్షల మంది ఇలా రాష్ట్రంలో ఉన్నారు. హమాలీలు, భవన నిర్మాణ కార్మికులు, అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ఈ ఇలా హమాలీలకు వెల్ఫేర్ బోర్డు కావాలని అనేక ఆందోళనలు చేసిన ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ట్రాన్స్పోర్ట్ వర్కర్లకు కూడా వెల్ఫేర్ బోర్డు కావాలని కోరిన ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి ఉంది. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వీళ్ళని రెగ్యులర్ చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది, విస్మరించింది. ఈ ప్రభుత్వం కూడా ఈ బడ్జెట్లో వాళ్ళ వేతనాలకు సంబంధించి కానీ, చట్టబద్ధ హక్కులకు సంబంధించి కానీ వాళ్ళని రెగ్యులర్ చేసే వాటిలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి అన్యాయం చేసింది. ఇప్పటికైనా బడ్జెట్ను సవరణ చేసి కార్మిక వర్గానికి కనీస వేతనాలు, స్కీమ్ వర్కర్లు కానీ మిగతా కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు, చట్టబద్ధ హక్కులు కల్పించేటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ నల్గొండ జిల్లా శిక్షణ తరగతులు దొడ్డి కొమరయ్య భవన్లో జరుగుతూ ఉన్నాయి. ఈ శిక్షణ తరగతుల్లో తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఆశా వర్కర్లు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చర్చించి కార్యాచరణ రూపొందించబోతా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం 2024-25 సంబంధించినటువంటి రాష్ట్ర బడ్జెట్ను ఈ నెల 25వ తేదీన ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి వేతనాలు కానీ, పర్మనెంట్ కానీ, వాళ్ళ పెండింగ్ సమస్యల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ గత సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు కనీస వేతనాలు ఇస్తామని చెప్పి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కానీ ఏ ఒక్క సమస్య మీద ఈ బడ్జెట్లో స్పష్టత లేదు. అందుకోసం ఈ ప్రభుత్వం ఆశా వర్కర్ల వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి రేపు 30వ తేదీన చలో హైదరాబాద్ నిర్వహిస్తా ఉన్నాం. ఆశాలు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మాకు నల్గొండ దొడ్డికొమరయ్యలో ఆశా యూనియన్ క్లాసులు జరుపుకుంటున్నాము. మాకు ప్రభుత్వం బడ్జెట్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు 18,000 చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు ఎన్నికల ముందుకు టెంట్ల కిందకు వచ్చి మరీ హామీ ఇచ్చారు. మరి హామీలను ఎక్కడ పోయినా గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అట్నే మభ్యపెట్టింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశంలో మాకు ఏదో ఒకటి చేస్తుందని ఆశతోటి ఉన్నాం. మా ఆశ మొత్తం నిరాశ చేసింది ఈ ప్రభుత్వం కూడా. మేము రేపు 30వ తారీఖు నాడు పెద్ద ఎత్తున హైదరాబాద్కు తరలి పోతాం. ఇంకా మాకు చేయకుంటే మాత్రం ప్రభుత్వాన్ని కిందికి దింపేదాకా కూడా మేము పోరాడతామని తెలుపు.